అన్ని ప్రాంతాల్లో ఆత్మ సంబంధమైన మందిరాలు కట్టబడాలి, సంఘాలు కట్టబడాలి. thandrisannidhiలో సిద్ధపరచబడిన దైవ జనాంగం అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి దేవుని సేవ చేయాలనేది నా దర్శనం, నా భారం, నా ఆశ, నా ఆరాటం, నా పరుగు, నా ప్రయాస. ఏదో వచ్చిన వాళ్ళకి నాలుగు మాటలు చెప్పుకొని ఆ పూటగది అట్లా మమ అనిపించి ఏదో నేను లోకానుసారంగా బతికేద్దాం అన్న ఆలోచన నాకు లేదు. నా దగ్గరికి దేవుడు పంపించిన వాళ్ళకి ఆత్మీయ పాఠాలు నేర్పి దేవుని గూర్చిన సంగతులు నాకు దేవుడు నేర్పించినంత వరకు నన్ను వెంబడించే బిడ్డలకు గ్రహింపు కలిగించి, ఏమీ తెలియని ఒక విశ్వాసిగా కేవలం యేసు మాత్రమే, ఆయనను గూర్చినటువంటి ప్రాథమిక సత్యం మాత్రమే తెలుసుకున్న విశ్వాసిగా ఒకవేళ ఒక వ్యక్తి నా దగ్గరికి వస్తే ఆ వ్యక్తికి దేవుణ్ణి గూర్చిన సంగతులు, నాకు దేవుడు అవగాహన కలిగించిన విషయాలన్నీ బోధించి పరిపూర్ణతలోకి నడిపించి దేవుని పనిముట్లుగా పాత్రగా తీర్చిదిద్దాలనేది నాకే కాదు ప్రతి దైవజనుడికి దేవుడిచ్చిన బాధ్యత, భారం, లక్ష్యం. ఒక టీచర్ ఉంటాడు, తన దగ్గర చేర్చబడినటువంటి ఒక విద్యార్థి ఏమీ తెలియని స్థితిలో చేరతాడు. కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఆ విద్యార్థి కూడా టీచర్ అవుతాడు, అవ్వాలి. ఇది ఒక టీచర్ లక్ష్యమే కాదు, ప్రీచర్ లక్ష్యం కూడా అదే. ఇది హెబ్రీ పత్రికలో పౌలు మాట్లాడుతూ, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ అన్నాడు, కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసి ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు అన్నాడు. ఆ మాటను గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? నాకు తెలిసి మీలో చాలామంది హెబ్రీ పత్రిక చదివి ఉండరని నా నమ్మకం, గట్టి నమ్మకం. న్యూస్ పేపర్ చదువుతారు, టీవీలో వచ్చే చెత్త అంతా చూస్తారు, సెల్ ఫోన్లో వచ్చే చెత్త అంతా చూస్తారు, కానీ బైబిల్ మాత్రం చదవాలంటే మా భారం. ఎందుకంటే బైబిల్ చదివితే నువ్వు బాగుపడతావు, ఆత్మీయ జీవితం బలాభివృద్ధి పొందుతుంది కనుక అది సైతానికి ఇష్టం లేదు కనుక బైబిల్ దగ్గరికి నువ్వు వచ్చావంటే ఎక్కడ లేని నిద్ర వచ్చింది, ఎక్కడ లేని ఒళ్ళు నొప్పులు వస్తుంటాయి, కళ్ళు లాగుతుంటాయి. మళ్ళీ ఒకేసారి మూడు సినిమాలు చూసినా అట్టుండదు అట్టుండదు. ఒక్క అరగంట పావు గంట బైబిల్ చదవాలంటే అన్నీ వస్తాయి. ఎందుకంటే అందులో జీవం ఉంది కనుక అది నువ్వు పొందుకుంటే దేవునికి పనికొస్తావు కనుక, అది పొందుకోకపోతే సైతానికి పనికొస్తావు. అందుకని వాడు నిన్ను ఖచ్చితంగా బైబిల్ చదవకుండా చెడగొడుతుంటాడు. నేను చెప్పేది నిజమో కాదో ప్రాక్టికల్ లైఫ్లో మీకు ఆల్రెడీ తెలుసు. కొంతమంది ఇప్పటికే మనసులో అనుకుంటున్నారు కరెక్టే బ్రదర్ అని కదా. బైబిల్ చదవాలంటే ఫ్రీగా ఉంటుందా? అదే న్యూస్ పేపర్ తీసుకో, పద్నాలుగు పేపర్లు, పదిహేను పేపర్లు, పదహారు పేపర్లు, ఇరవై పేపర్లు, ఇరవై నాలుగు పేపర్లు, ఈ దరి నుంచి ఆ దరికి ఆఖరి రాసిన వాడి పేరు కూడా చదివి ముగిస్తారు కొంతమంది.
అదేందో భలే ఇంట్రెస్ట్, అన్నీ చదవాలనిపించింది. బైబిల్ తీసుకుని ఒక అధ్యాయం దాటాలంటే ఆ అధ్యాయం చదివే లోపే ఒక కునుకేసి లెగుస్తాడు మళ్ళీ. కొంతమంది అయితే వాక్యం ఖచ్చితంగా ప్రతిరోజు చదువుకుంటారు, బైబిల్లో కాదు క్యాలెండర్లో. అసలు ఎంత భక్తులంటే ఖచ్చితంగా క్యాలెండర్లో చదువుతారు అన్నమాట. హెబ్రీ సంఘానికి రాస్తూ అంటున్నాడు, కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులు కావలసి ఉండగా క్రీస్తును గూర్చిన మూలపాఠములు మరలా మీకు ఒకడు బోధించాల్సి వచ్చింది అన్నాడు. అంటే ఇది సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, డిగ్రీ స్టూడెంట్కి మళ్ళా ఆలు నేర్పినట్టు. అసలు డిగ్రీ ఎక్కడ, ఆలు ఎక్కడ? డిగ్రీ స్టూడెంట్కి ఆలు నేర్పడం ఏంటి? లోకంలో జరిగిద్దా అట్లా? పెద్దగా చెప్పండి, లోకంలో జరిగిద్దా? లోక సంబంధమైన చదువులో అలాంటి పరిస్థితి ఉంటుందా? ఉండదు. కానీ బైబిల్ చదువులో అలానే ఉంది. కొంతమంది సీనియారిటీ చూస్తే వాళ్ళు దేవుణ్ణి నమ్మి బాప్తిస్మం పొంది ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, ఐదేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఒక్కొక్కళ్ళైతే ఇరవై ఏళ్ళు. వాళ్ళని అడిగి చూడండి మీరు, ఒక్కసారన్నా బైబిల్ కంప్లీట్గా చదివావంటే చదవలేదయ్యా అంటారు. ఎందుకని చదవలేదు అంటే ఎందుకంటే కుదరలేదయ్యా అంటారు. మరి చర్చికి వెళ్తున్నావా? వెళ్తున్నాను. బైబిల్ తీసుకొని వెళ్తున్నావా? బైబిల్ తీసుకుపోతే అట్ట తీసుకొని వెళ్తాను. చర్చికి వెళ్తాడు, బైబిల్ తీసుకొని వెళ్తాడు, బైబిల్ తీసుకొని వెళ్ళిద్ది. చదువుకున్నోళ్లే, దేవుణ్ణి ఎరిగి కూడా దగ్గర దగ్గర ఏడెనిమిది ఏళ్ళు అయింది, కనీసం ఒక్కసారి కూడా బైబిల్ కంప్లీట్గా చదివే చరిత్ర కొంతమందికి లేదు. అంటే వాళ్ళ కాలాన్ని బట్టి చూస్తే, వాళ్ళు బడిలో చేరినప్పుడు చూస్తే కొన్ని సంవత్సరాలు గడిచేసరికి వాళ్ళకి టీచింగ్ స్థాయి, వాళ్ళు ఎదుటి వాళ్ళకి టీచ్ చేయగలిగేటువంటి స్థాయి. కానీ విషయం ఏంటంటే వాళ్ళకి మళ్ళా అలా ఒకటి నేర్పాల్సి వచ్చింది. అది పౌలు బాధ. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులు కావాల్సి ఉండగా క్రీస్తును గూర్చిన మూల పాఠాలు మళ్ళీ మీకు ఒకటి బోధించాల్సి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా మీకు అని అడిగాడు అనమాట. ఎంతకాలం మీరు ఎంతకాలం మీరు మరుగుజ్జుల్లాగా ఉంటారు? ఎంతకాలం మీరు ఎదుగు బొదుగు లేకుండా ఉంటారు? ఎంతకాలం దేవుని వాక్యంలో ఎదుగుదల లేకుండా పాలు తాగాల్సిన పసిపిల్లల్లాగా ఉంటారు? మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కారు అంటారు. బలమైన ఆహారం అంటే ఏంటో తెలుసా? బలమైన ఆహారం అంటే ఏంటి చెప్పండి? బలమైన ఆహారం అంటే మన జీర్ణ వ్యవస్థ అరిగించుకోవడానికి రిస్క్ చేయాల్సినంత ఆహారం అన్నమాట. అలాంటి వాటిల్లో నంబర్ వన్లో వచ్చేది మీట్, అనగా మాంసాహారం. యా మాంసాహారాన్ని తొందరగా అరిగించుకోలేం. చాలామందికి తెలియదు, మామూలు ఆహారం అరిగేది వేరు, ఒక మాంసం అరిగేది వేరు. మాంసాన్ని అరిగించుకోవడానికి జీర్ణ వ్యవస్థ ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. మామూలు ఫుడ్ అరిగిద్ది ఈజీగానే. పసిపిల్లలకి పాలు తాగుతాం, పసిపిల్లలకి మాంసం పెడితే ఇక అంతే. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినవలసిన స్థితిలో లేరు మీరు అన్నాడు. అంటే ఏంటి, ఏజ్ ఏమో చాలా ఉంది కానీ మీరు ఇంకా ఉయ్యాల్లో పసిపిల్లల్లాగే ఉన్నారు, మీరు ఎదగ ఎదగలేదు అన్నాడు. అంటే ఏంటి పౌలు గారు నీ గోల, ఏంది నీ గోల అంటే అందరూ పెద్దోళ్ళు కావాలనే? అవును, పసిపిల్లల్లా కాదు, అందరూ బలపడాలి, ఎదగాలి, బలవంతులు కావాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి, వాక్యాన్ని అధ్యయనం చేసుకోవాలి, వాక్యాన్ని అరాయించుకోవాలి, వాక్యాన్ని ఆకళింపు చేసుకోవాలి, ఇతరులకు వాక్యాన్ని ప్రచురపరిచేవారై ఉండాలి, దేవుని రాజ్యాన్ని వ్యాపింపజేసేవారై ఉండాలి, దైవ సేవ చేసేవారై ఉండాలి. బతుకాలం అంతా కూర్చొని వినటమే కాదు, వెళ్ళి దేవుని కొరకు ఫలించాలి. ఏ అందరా? అవును, అందరూ. ఎందరు తెలుసుకున్నారో అందరూ దేవుని కొరకు పనిచేయాలి వారి వారి పరిధిలో. ఇది దేవునికి స్తోత్రం కలుగును గాక. కాలమును బట్టి చూస్తే మీరు మీరు అన్నాడు, మీలో కొందరల్లా. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులు కావలసి ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను మీకు మరలా ఒకడు బోధించాల్సి వచ్చింది. మీరు పాలు తాగాల్సిన వాళ్ళే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. ఈ వచనం చదివినప్పుడు నా బాధ్యత ఏంటో నాకు అర్థమయ్యేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు. నీ దగ్గరికి నేను పంపే వ్యక్తుల్ని పాలు తాగే పసిపిల్లల్లాగా ఉంచకుండా వాళ్ళకి కాస్త బలమైన ఆహారము తినగల పెద్దలుగా తీర్చిదిద్దురా, వాళ్ళకి అవగాహన కల్పించు, ఏది సత్యమో ఏది అసత్యమో, భక్తి సాధన ఎలా చేయాలో, బాధ్యత ఎలా నెరవేర్చాలో, కుటుంబంలో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా ఉండాలో, నాతో ఎలా ఉండాలో, బాధ్యతలు నెరవేర్చే విషయంలో ఎలా ఉండాలో నా బిడ్డలకు అవగాహన కల్పించు. ఏమీ తెలియని పసిబిడ్డలాంటి వారిని దగ్గరకు పంపుతున్నాను, వారిని పెద్దలుగా తీర్చిదిద్దాలి. ఒక కాపరిగా ఇది నీ బాధ్యత. నాకే కాదు, కాపరి అన్న ప్రతి ఒక్కడి బాధ్యత ఇదే. ఇలాంటి లక్ష్యం పెట్టుకున్నవాడే సరైన కాపరి. ఈ లక్ష్యాన్ని కలిగి ఉండని వాడు కాపరి కాదు. ఇంక నేను వేరే పేరేం చెప్పను. కాపరి అంటే మందను పెంచి పెద్ద చేయాలి, ప్రయోజకుల్ని చేయాలి, పనిముట్లను చేయాలి. ఇది నా ముందుంచిన లక్ష్యం. కాబట్టి నేను ఆ విషయంలో కొంతమేర సక్సెస్ అవటానికి దేవుడు నా కృపనిచ్చాడు. మీరు కూడా స్పందించి మీలో కొంతమంది ఇంకా దేవుని కొరకు లైన్లోకి వస్తే ఇంకొంత సక్సెస్ అయినట్టు. ఇంకా చాలామంది లైన్లోకి వచ్చారనుకో ఇంకా సక్సెస్ అయినట్టు. మీలో మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి దాకా దేవుని పనిలో అందరూ ఏదో కోణంలో వాడబడుతున్నారనుకో, నేను వందకు వంద శాతం సక్సెస్ అయినట్టు. అందరూ దేవుని వాక్య అవగాహన పొంది ఆత్మీయతలో ఎదిగి పరిశుద్ధాత్మ ఫలమును ఫలించి దేవుని కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి బాధ్యత కలిగి వర్క్ చేయగలిగిన నాడు మీ అందరి విషయంలో వందకు వంద శాతం నేను సక్సెస్ అయినట్టు. అయితే అందరూ అలా స్పందిస్తే. కానీ చాలామంది ఇంత మెట్టుకు రావడానికి ఇష్టపడరు. ఒక హద్దు గీసుకుంటారు, ఒక పరిధి గీసుకుంటారు. ఆ పరిధిలోనే వాళ్ళ మనుగడ సాగిస్తారు. అర్థమైందా? మళ్ళా లోకాన్ని ఆర్జించడంలో పరిధి ఉండదు. ఎంత అవకాశం ఉంటే అంత లాగుదాం అన్నట్టు ఉంటుంది. దేవుని దగ్గర మాత్రం ఒక హద్దు గీసుకుంటారు. మనం ఇంతవరకే, అంతకుమించి మనం ఎక్కువ డెప్త్లోకి వెళ్ళకూడదు. భక్తిలో ఎక్కువ డెప్త్లోకి వెళ్ళామంటే పిచ్చోళ్ళం అవుతాము, వాళ్ళలాగా వీళ్ళలాగా తయారవుతాము. మనం ఎటుగుడి మారు మనసు పొందాం, బాప్తీసం పొందాం, పరలోక రాజ్య వారసత్వం ఎటుగుడి మనకు వచ్చింది. చస్తే పరలోకం గ్యారంటీ. ఎందుకంటే ఆదివారం చర్చికి పోతున్నాం, బలలో చేయేస్తున్నాం, దరిద్ర పనులు మానుకున్నాం, ఏదో ఉన్నది ఉండే జేబులు ఏదైనా ఉంటే సందా వేస్తున్నాం, అంతవరకే. ఈ సువార్త ప్రకటించటం, ఆత్మల కొరకు ప్రార్థన చేయటం, సేవ చేయటం గట్రా అంటే ఇది కొంచెం రిస్క్తో కూడుకున్న పని, అంతొద్దు మనకి అని కొంతమంది హద్దులు గీసేసుకుంటారు. హద్దులు గీసుకున్న వాళ్ళు ఏం చేస్తాం? అక్కడ హద్దు దాటి రానంటే మనం ఏం చేస్తాం? కానీ కొంతమంది అలా హద్దు గీసుకోరు. ఎదగాలి, నేను ఎదగాలి, ఎంత అవకాశం ఉంటే అంత ఎదగాలని ఒక రంది, ఒక తపన కలిగి కొంతమంది ఆసక్తి చూపుతారు. కనీసం అలాంటి వాళ్ళని నన్ను అందిపుచ్చుకొని దేవుని కొరకు వాడాలి అన్నది నా ఆరాటం. దేవుడు నాకు ఇచ్చిన బిడ్డల్ని ఆత్మీయ నాయకగణంగా, నాయకులుగా, నాయకురాండ్రుగా తీర్చిదిద్ది అటు దేవుని మహిమార్థం, నశించిపోతున్న ఆత్మల రక్షణార్థం వాళ్ళని వినియోగించాలి. అందుకోసం నేను నా పరిచర్యను విస్తరింపజేస్తున్నాను. ప్రతి ప్రాంతంలో చాలా పరిచర్యలు జరుగుతున్నాయి. చాలా రకాల మినిస్ట్రీలు వాళ్ళు వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతా దేవుని పని చేస్తూ ఉన్నారు. ఆ ఊర్లో వాళ్ళు చేస్తున్నారు, ఈ ఊర్లో వీళ్ళు చేస్తున్నారు. ఇంక ఏ ఊరికి నేను వెళ్ళే అవసరం లేదని నేను ఆగను. వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తున్నారు, నా పరిధిలో నేను కూడా చేస్తా.
ఇప్పుడు చిలకలూరుపేటలో నేను పరిచర్య మొదలు పెట్టక ముందు చాలా పరిచర్యలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ నాకు ఈ ఈ గడ్డ మీద పుట్టాను కనుక నాకున్న భారాన్ని బట్టి ముందు ఇక్కడే మొదలు పెట్టాలని మొదలుపెట్టా దైవ ప్రేరణతో. దేవుడు ఆ విషయాన్ని బలపరిచాడు, నాకు కూడా ఆ విషయంలో కరెక్ట్ అనిపించింది, మొదలుపెట్టా. చాలామంది చేస్తున్నారు, నేను కూడా మొదలుపెట్టా. వాళ్ళకి దేవుడు ఇప్పటికీ వాళ్ళకి ఆత్మలు ఇస్తున్నాడు, నాకు కూడా ఆత్మలు ఇస్తానే ఉన్నాడు దేవుడు. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటం ఏమనగా, మొట్టమొదట ప్రార్థన చేయండి. రెండోది, అవకాశం ఉన్నంత వరకు దేవుని పని కోసం మీరు కూడా ముందుకు రావడానికి సిద్ధపడండి. ఏ పొద్దు కూర్చొని విని పోయేవారుగా గాక దేవుని సేవ చేసేవారుగా కాస్త సిద్ధపడండి.